ే నమ వెల్కమ్ టు ప్రదక్షిణ టీవీ సద్గురు జ్యోతిషాలయం వారి ఈ నెల మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి ద్వాదశ రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం అందులో ఈ నెల చాలా ముఖ్యమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి నెల మన తెలుగు ఉగాది యుగానికి ఆది అయినటువంటి రోజు కూడా ఈ నెలనే రాబోతుంది కాబట్టి ముందు మనం పూర్తి ఈ మార్చ్ వివరాలన్నీ తెలుసుకున్న తర్వాత ఉగాది ప్రత్యేక సంవత్సరికమైనటువంటి ఉగాది టు ఉగాది వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలని త్వరలోనే మనం ఒక ఒక వారం పది రోజుల్లోనే ఉగాది కంప్లీట్ ఒక సంవత్సర పంచాంగ శ్రవణం మరియు ఉగాది రాశి ఫలితాలు కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్ శాస్త్రం అనేది ఒక పడుతున్న వర్షానికి ఒక గొడుగే మాత్రం జ్యోతిష్ శాస్త్రం జీవితం కాదు బాగా గుర్తుపెట్టుకోవాలి మీ యొక్క జాతకం మీరు తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఇక్కడ మనం చెప్పబడేదంతా కూడా గోచార గ్రహస్థితులు అన్నింటినీ దృష్టిలో పెట్టుకొని చెప్తాం ఒకరిని ఎక్కువ ఒకరి అని కదా అన్ని వర్గాల వాళ్ళని ఇది ఒక మ్యాథమెటిక్స్ అండి చక్కగా దీన్ని గణించి ఏ గ్రహాలు ఈ నెల ఏ గ్రహాలు ఏ పాదాలు ఎక్కడెక్కడ వారి ప్రయాణం ఉంది ఆ గ్రహాల యొక్క ప్రయాణం వల్ల ఆ రాసులకి ఎలా జరుగుతుందని నిర్ణయించే ఒక ఇది ఏదో గాలికి చెప్పి అలా కెమెరాల ముందర వచ్చి చెప్పే కాదు ఈ పద్ధతి చంద్రమౌళి శర్మ ఒక ప్రిడిక్షన్ ఇస్తున్నారంటే దాంట్లో ఏదైనా ఒక ప్రమాణం ఉండాలి చాలా పెద్ద పెద్ద వాళ్ళతో డిస్కస్ చేస్తాం ఈ నెల ఎలా ఉంటుంది మహామహా పండితులతో డిస్కస్ చేసి దీన్ని తీసుకొచ్చి పెట్టడం జరుగుతుందండి ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది ఈ యూనివర్సల్ ప్రిడిక్షన్ కానీ మీ పూర్తి జాతకం మీరు తెలుసుకోవాలి అని అనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ అవన్నీ కూడా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిష్ శాస్త్ర నిపుణులు సద్గురువులని సంప్రదించి వారిని గౌరవించి మీ యొక్క రాశి ఫలితాలను తెలుసుకోండి మీ లగ్నం ద్వారా మీ యొక్క పుట్టిన టైం ద్వారా సంపూర్ణ జాతకం అనేది వస్తుంది గురుగారు నేను మీ దగ్గర తెలుసుకోవాలనుకుంటున్నామంటున్నారా మా కింద కనబడుతున్నటువంటి మా యొక్క నంబర్ కి మీ యొక్క నేమ్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ వాట్సాప్లో చేయాలి చేసిన తర్వాత మేము మీకు రిప్లై ఇస్తాం ఫోన్ చేయకూడదు మళ్ళీ ఇంకొక విషయం జాతకం చెప్పేవాళ్ళు మాకు ఆర్థిక సమస్యలు ఉన్నాయండి మాకు జాతకం చెప్పాలంటే బాగా సంపాదించండి అప్పులు తెచ్చుకుంటే అప్పులు తీర్చండి సంపాదించి ఆ కష్టాలన్నీ తీర్చుకోవాలి కానీ జాతకం చెప్పుకుంటే ఆర్థిక సమస్యలు తీరిపోదు గ్రహ దోషం ఎలా ఉంటుందో అదే మాకు చెప్తాం మళ్ళీ ఇల్లీగల్ అఫైర్స్ గురించి దయచేసి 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 అడగకండి ఈ మధ్య క్వశ్చన్స్ అవే ఎక్కువ వస్తున్నాయి ప్లీజ్ అలా అడగకండి ఇరవై ఒక్క వయసులోపు ఉన్న పిల్లలు దయచేసి కాల్ చేయకండి మీరు చదువుకునే వయసు ఖచ్చితంగా చదువుకోవాలి మీ యొక్క చదువు మీద కాన్సన్ట్రేట్ చేయండి మీ జీవితం బాగుంటుంది కానీ జాతకం మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీ మీద మీకు నమ్మకం తగ్గిపోతుంది మరియు గౌరవమైనటువంటి అరవై వయసు పైనున్న ఎవరైనా కాల్ చేస్తున్నారు అని అనుకోండి మెసేజ్ చేస్తున్నారు అనుకోండి ఇవ్వండి మీరు అరవై వసంతాలు చూసేశారు పిల్ల పాప కుటుంబం వ్యాపారం ఉద్యోగం పెళ్ళి మనవళ్ళు మనవళ్ళు అన్ని చూసేశారు కాబట్టి మీరు సక్ష దైవ సమానులు మీకు జాతకం అవసరమా అని చూడండి అరవై సంవత్సరాల వాళ్ళకు పెద్దగా జాతకంతో అవసరం ఉండదు దీన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి మా సద్గురు జ్యోతిషాలయం తప్పకుండా మీకు అన్ని రకాల సేవలు అందించడానికి సిద్ధంగా ఉంటుంది ఇందులో కొన్ని మేము కఠినంగానూ చెప్తాము నిజాన్ని చెప్తాము ఎవరిని మభ్యపెట్టడానికి చెప్పడం ఉండదు శరణమయ్యప్ప జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాసుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయనుకుంటే ఫస్ట్ అర్ధాష్టమ శనిలో ఉన్నారు నాలుక మీద శని భగవానుడు కూర్చున్నాడు జాగ్రత్త అంటే తొమ్మిది గ్రహాల్లో ఒక గ్రహం ఇబ్బందిగా ఉంటే మిగతా గ్రహాలు బాగున్నాయి కానీ ఈ ఒక గ్రహం తొమ్మిది గ్రహాలు చేసే మనిషిని కూడా చెడిపేస్తాడు జాగ్రత్త ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్త సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త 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 ఈ నెల వృషిక రాశి వారికి అధిపతి అయినటువంటి కుజుడు మూడవ స్థానంలో పదహారవ తేదీ వరకు సంచరిస్తున్నాడు పంచమ స్థానంలో రాహు కారణంగా రాజకీయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది ప్రజాక్షేత్రంలో విజయం మీదే ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతి మీరు కోరుకున్న చోటకి ట్రాన్స్ఫర్ ఇంక్రిమెంట్స్ సొంతంగా వ్యాపారం ప్రారంభించే వాళ్ళకి మల్టిపుల్ ఆపర్చునిటీస్ వస్తున్నాయి ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ వ్యాపారం కూడా మీకు కలిసి వస్తుంది వైవాహిక జీవితంలో సవాలుగా ఉన్న జీవితం అన్యోన్య జీవితంగా మారుతుంది అహం ఎప్పుడు మీకు అట్లా నిండి ఉంటుంది దాని కాస్త తగ్గించుకుంటే మంచిది వివాహం కాని వారికి కొత్త భాగస్వామి వచ్చే అవకాశాలు ఉన్నాయి వివాహం అయ్యి చెడిన వాళ్ళు మళ్ళీ వివాహం చేసుకోవాలనుకున్న వాళ్ళకి ఇది ఒక సమయము ఆహారం తీసుకునేటప్పుడు జాగ్రత్త జీర్ణక్రియ సంబంధించిన సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంది మానసికంగా ఒత్తిడి అనేది ఉంటుంది స్ట్రెస్ దాన్ని జాగ్రత్త పరచుకోండి భూమి నిర్మాణానికి సంబంధించిన విషయంలో ఆచితూచి వ్యవహరించండి ఆర్థిక పరంగా ప్రభుత్వ కాంట్రాక్ట్ పరంగా ఇవన్నీ కూడా మీకు మంచి ప్రాజెక్ట్స్ వచ్చే ఉన్నాయి గృహాలు కొనేటప్పుడు వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుంది రుణాలు సమకూరుతాయి కెరీర్ విషయంలో కొంత ఒడిదుడుకులు ఉన్నా దాన్ని కూడా అధిక్రమిస్తారు షేర్ మార్కెట్ సంబంధించి మంచి అద్భుతంగా ఉంటుంది లాంగ్ టర్మ్లో ప్రభుత్వ ఉద్యోగానికి సంబంధించి ప్రయత్నం చేసే వాళ్ళకి ఇది ఒక మంచి సమయము విదేశాల్లో ఉన్న వాళ్ళకి గ్రీన్ కార్డ్స్ కానీ పర్మనెంట్ వీసా కానీ సిటిజన్షిప్ కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి డిఫెన్స్ వారికి రీసెర్చ్ వారికి కళాకారులకి చాలా అద్భుతమైనటువంటి నెల ఈ వృషిక రాశి వారికి స్త్రీలకు కూడా చాలా బాగుంటుంది వ్యవసాయదారులకి చాలా అద్భుతంగా ఉంటుందని కూడా చెప్పచ్చు ఏదైనా దస్తావేజులు ఏమైనా పెట్టుకుంటే అవన్నీ జాగ్రత్త పెట్టుకోండి మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నెంబర్కి మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయండి కావి రంగు వాడండి కాషాయం రంగును ఎక్కువ శాతం వాడడానికి ప్రయత్నించండి నంబర్ తొమ్మిది మీకు చాలా కలిసి వస్తుంది తూర్పు దిశ ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది చంద్రాష్టమం మార్చ్ పదిహేడు మూడు రెండు వేల ఇరవై నాలుగు నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుండి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగు ఒంటి గంట ముప్పై ఆరు నిమిషాల వరకు చంద్రాశ్రమం ఉంది ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త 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 పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి నవగ్రహాలకు వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి పంతొమ్మిది శనివారాలు అనుకూలం ఏర్పడుతుంది ఒక మంచినీళ్ళు రంజన్ లాంటిది కుండ లాంటిది ఏర్పాటు చేయండి మీ ముంగిట ఆఫీస్ ముంగిట వ్యాపారం స్థలం ముంగిట ఇంటి ముందర పెట్టండి దాహం తీర్చండి వేసవి కాలం వస్తుంది కాబట్టి దేయండి ఇంకనూ సకల దోషాలు తొలగి ఆనందంగా ఉండడానికి నవమూలిక సిద్ధ ధూపంతో ధూపం వేయండి విజయోస్తు